హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఇంటి దగ్గర నీళ్ళు ఎంత ఫాస్ట్ వస్తాయి. ఈ కొలాయి ఇలాగే లీక్ అవుతుంది. ఇక్కడ ఇంకో కొలాయి చూపిస్తాను చూడండి. ఇస్తా ఇక్కడ ఒక కొలాయి, ఇక్కడ ఒక కొలాయి ఉంది చూడండి. ఇక్కడ డ్రాప్స్ డ్రాప్స్ పడుతున్నాయి అన్నమాట. ఇలా అయితే ఎలా వాటర్ని సేవ్ చేయడం చెప్పండి. వాటర్ ఇలాగే పోల్ అవుతుంటుంది చూడండి. ఎంత తిప్పినా వాటర్ మాత్రం ఆగవన్నమాట. దీనికి ముఖ్య కారణం ఏంటి అంటే ఇక్కడ వాచర్ ఉంటుంది కదా, వాచర్ ఉంటుంది కదా, అది పోయిందని అర్థము. ఇలా అయితే మన అంతర్జలము అడిగంటుతుందని అర్థము. ఎందుకంటే ఇదేమి కొళాయి నీళ్ళు అంటే కాలువ నీళ్ళు కాదు, బోర్ వాటర్ అనమాట. అక్కడ నుండి కనొస్తుంది చూడ, ప్రతి ఒక్క కొళాయి లీక్ అవుతుంది అనమాట. మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. అన్ని కొళాయిల కింద బకెట్ ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు బకెట్లు, ఇంకా అటు వరకు ఒక ఆరు ఏడు కొళాయిలు ఉంటే అన్ని కొళాయిలు ఇలాగే లీక్ అవుతున్నాయి అనమాట. డైలీ ఎన్ని వాటర్ ఇలా పోల్ అవుతుందో ఒకసారి ఆలోచించండి. మా సైడ్ అయితే ఇంటింటికి కొళాయి అని ప్రధానమంత్రి జలజీవన్ శక్తి అభియానం కింద ఇలాంటి కొళాయిలు వేశారు ఇంటింటికి. కానీ వేసినారు కానీ ఏం ప్రయోజనం, వాటర్ అన్నీ ఇలా పోలవుతున్నాయి అన్నమాట. నిజంగా చెప్తున్నా, ఎవరికైనా డబ్బులు తీసుకుంటే కడుపు కంటాలని అర్థము. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఇలా ఫలితం లేని ఏమంటారు ఇలాంటి కొళాయిలు వేసి నీళ్ళు పోలవ్వడం కాక మాకెంతో కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే మనము ఎండాకాలంలో వాటర్ కోసము ఎంతోమంది కిలోమీటర్ల వరకు వాటర్ కోసము నడక మార్గంలో వెళ్ళి కుంటల్లో గట్టల్లో పట్టుకొచ్చుకుంటారు. మాకు వాటర్ ఉన్నా ఇలా వాటర్ అంటూ వేస్ట్ అవుతుంది. ఒకసారి ఆలోచించండి. గవర్నమెంట్ కాంట్రాక్ట్ తీసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, రోడ్లు వేసే వాళ్ళకే కానీ, కుళాయిలు ఇలా డ్రైనేజీలు కట్టే వాళ్ళకి కానీ, కుళాయిలు వేసే వాళ్ళకి అందరికీ చెప్తున్నా, నాణ్యత లేని వర్క్ చేయడం వల్ల మీకు ఒక్కటే కాదు మాకు కూడా లాసే. నిజంగా చెప్తున్నా. మీరు ఈ వీడియోని ఖచ్చితంగా కామెంట్ చేయాలి మరి, ప్లీజ్ మరి. Bye, take care all.